చూసారా మీరు? ఇంత అద్భుతమైన కళాఖండాలు సృష్టించి నిర్మించిన మనం అచ్చం మన ప్రత్యక్షంగా మన అక్కడ మన కళ్ళ ముందే జరుగుతున్నట్టుగా నిర్మించి మనకు ప్రదర్శనకు ఉంచడం జరిగింది. దీనిని మనం చూస్తుంటే ఆహా, ఎంత అద్భుతంగా ఉందో. నిజంగా మన నాగరికత అప్పటి కాలంలో ఎలా అయితే ఉన్నారో మానవులు అలా నిర్మించడం చాలా గొప్ప విషయం. ఒక్కొక్కరిని చూస్తుంటే అసలు నిజంగా మన కళ్ళ ముందు ఈ దృశ్యాన్ని మనం చూస్తున్నట్టుగానే అక్కడ రూపకల్పన చేయడం జరిగింది. ఒక్కొక్కటి అసలు మన పాత జ్ఞాపకాలన్నీ గత 20-30 సంవత్సరాల కిందికి వెళ్తే మన వెనకటి రోజులలో ఎలా ఉండేదో దీన్ని చూస్తుంటే ఆ పాత జ్ఞాపకాలందరికీ గుర్తుకొస్తున్నాయి కదా. అవును, ఇప్పటి పిల్లలకు ఇది తెలియదు. దాదాపు 30 సంవత్సరాల కింద జన్మించిన వారికి తప్పక ఇది చూసి ఉంటారు. అక్కడక్కడ ఇవన్నీ కలిపి ఒకే చోట ఇలా నిర్మించి మనకు కనుల విందుగా చేయడం అనేది ఆ కళాత్మకతకు మనం అసలు ఎంత మాట్లాడుకున్నా తక్కువే అనిపిస్తుంది. ఒక్కొక్కటి చూడండి, అన్ని కులాలకు సంబంధించిన కుల వృత్తులు ఇక్కడ జరిగే సన్నివేశాలు మనకు ప్రత్యక్షంగా అన్ని రకాలు ఉన్నాయి ఇక్కడ చూడండి ఒకసారి. ఇక్కడ ఒక ముసలామె బ్రెడ్ అమ్ముతుంది, సమోసా ఆయన ఇచ్చాడు, తీసుకుంటున్నాడు. ఇంకా మరి ఇక్కడ వచ్చేసి ఒక అమ్మ ఇవి తయారు చేస్తుంది డోర్లు. ఇక్కడ వచ్చేసి ఒక బట్టల వ్యాపారి, ఇక్కడ మంగలి.